Welcome to P V R News. విద్యుత్ వినియోగదారులకు ఆ శాఖ అధికారులు కీలక సూచనలు జారీ చేశారు. ఈ నెల పన్నెండవ తేదీ విద్యుత్ శాఖ చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్ మాచర్ల కార్యాలయంలో తనిఖీ చేయనున్నట్లుగా ఈఈ సింగయ్య తెలిపారు. ఆయన మాట్లాడుతూ, గత నెల విద్యుత్ బిల్లులు చెల్లించని వినియోగదారులు తక్షణమే చెల్లించాలని అన్నారు. ఆన్లైన్, ఫోన్ పే లేదా విద్యుత్ కార్యాలయంలో ఈ రెండు రోజుల్లో చెల్లించాలని కోరారు. లేని ఎడల ఎటువంటి ముందస్తు నోటీసులు లేకుండానే విద్యుత్ సరఫరా నిలిపివేయటం జరుగుతుందని అన్నారు.
పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.